శ్రీ శ్రీ నారాపుర వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు పురస్కరించుకొని గౌరవనీయులు పెద్దలు జమ్మలమడుగు నియోజకవర్గ శాసనసభ సభ్యులు శ్రీ చదిపిరాల ఆదినారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గౌరవ పెద్దలు శ్రీ చదిపిరాల బొబ్బే సుబ్బిరామిరెడ్డి గారి సంపూర్ణ సహకారంతో కనీ విని ఎరగని రీతిలో ఇవాళ న్యూ కేటగిరీ విభాగానికి పదమూడు జతలు పాల్గొన్నాయి. పదమూడు జతల్లో కూడా మొదటి బహుమతి సాధించిన వారు శ్రీరాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బోస్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల మూడు అడుగుల నాలుగు ఇంచుల దూరాన్ని లాగి మొదటి బహుమతి సాధించడం జరిగిందని ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా. రెండో బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో బి శ్రావణ్ కుమార్ గారు, చంద్రకర్ గ్రామం, పెద్దకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు మూడు వేల ఐదు వందల పదకొండు అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి రెండో బహుమతి సాధించాయి. మూడో బహుమతి సాధించిన వారు శ్రీ సువర్చల ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారి కుమారుడు దర్శి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గరికపాటి వెంకట్ గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు మూడు వేల ఐదు వందల నాలుగు అడుగుల ఏడించుల దూరాన్ని లాగి మూడో బహుమతి సాధించాయి. నాలుగో బహుమతి సాధించిన వారు శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో పోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదగొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతి సాధించాయి. ఐదో బహుమతి సాధించిన వారు శ్రీ సువర్చల ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు, గుంటూరు జిల్లా అండ్ కంబైన్స్ శ్రీ పిల్లల స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మైమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు మూడు వేల మూడు వందల ఎనభై అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగి ఐదో బహుమతి సాధించాయి. ఆరో బహుమతి సాధించిన వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎర్రాసు వెంకటరెడ్డి గారు, తాడిగొట్ల, కమాసిరెడ్డి సాయిరామ్ ఆశీస్సులతో రెడ్డిచల్ల వెంకట్రామరెడ్డి గారు, అరంకానపల్లి గ్రామం, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారు మూడు వేల మూడు వందల డెబ్బై ఒక్క అడుగు తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి ఆరో బహుమతి సాధించడం జరిగింది. ఏడో బహుమతి సాధించిన వారు శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్యగారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారు మూడు వేల అడుగుల దూరాన్ని లాగి ఏడో బహుమతి సాధించాయి. ఎనిమిదో బహుమతి సాధించిన వారు చోటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో చోటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు రెండు వేల ఏడు వందల యాభై రెండు అడుగుల ఆరించుల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతి సాధించడం జరిగినది. తొమ్మిదో బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో విఆర్సి బోస్ వారాది రామ్ చరణ్ గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా కంబైన్స్. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బొగ్గల రాజేశ్వరి గారు, సరస్వతిపేట, మైదుకూరు మండలం, కడప జిల్లా వారు రెండు వేల ఐదు వందల యాభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదో బహుమతి సాధించడం జరిగిందండి. బహుమతి రాని జతలో కూడా కన్సలేషన్ బహుమతి ఉంది. వారు కూడా స్టేజ్ దగ్గరకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అంతమంది కూడా సాధించినటువంటి పశుపోషకులు బహుమతి దాతలంతా కూడా స్టేజ్ దగ్గరకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.